MS99 టీవీకి స్వాగతం.
ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ దగ్గర మా నాయకులు, మా కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యంతో చాలామంది ప్రాణాలు పోతున్నాయనే ఉద్దేశంతోనే ఈ నకిలీ మద్యాన్ని అరికట్టమని, ఎవరెవరైతే నకిలీ మద్యం తయారు చేస్తున్నారో జయచంద్రారెడ్డి అటువంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకొని ఈ బ్రాందీ షాపులలో నకిలీ మందు ఉండకుండా స్వచ్ఛమైన మందు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందర చెప్పడం జరిగింది. తమ్ముళ్ళారా, జగన్మోహన్ రెడ్డి మీకు అందరికి కూడా 200 రూపాయలు పెట్టినాడు, నేను మీకు చాలా తక్కువ రేటుకు మద్యం ఇస్తాను, మీకు అందరికి కూడా చేస్తానని చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రజలను మోసం చేసినారనేది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించి, అంటే కేవలం అంటే 90 రూపాయలు 99 రూపాయలకి ఈ విధంగా డూప్లికేట్ మందు తయారు చేసి వాళ్ళకందరికీ ఇవ్వడమా? ఇదే ఒక కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బెల్ట్ అంటే షాపుల్లోనే తగ్గించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు షాపులు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఊర్లలో సందుకు ఒక బెల్ట్ షాప్ పెట్టిన ఘనత తెలుగుదేశం నాయకులది. అంటే ఊర్లలో వాళ్ళ సొంతం మాదిరి యాక్షన్లు వేసుకొని పాడుకొని ఊర్లలో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తప్ప ఇంకెవరు అమ్మడానికి లేదు, వాళ్ళే అమ్మాలి మొత్తం వాళ్ళే. అంటే మొత్తం ఊర్లలో కూడా అదే పరిస్థితి. మొత్తం ఈ బెల్ట్ షాపులన్నీ కూడా చంద్రబాబు నాయుడు బెల్ట్ షాపులు ఉంటే తోలు తీస్తానండి, ఎంత మటుకు తోలు తీస్తున్నాడో మొత్తం ఆ బెల్ట్ షాపులు అన్ని రద్దు చేసి కల్తీ మందు అమ్మేటోళ్ళ మీద వాళ్ళ మీద బెల్ట్ షాపులు అంతా కూడా కల్తీ మద్యం అమ్ముతున్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మొత్తం అదే మన పవన్ కళ్యాణ్ గారు చాలా ఊగిపోయి మాట్లాడడం జరిగింది ఎలక్షన్ ముందర. ఓ జగన్, నీవు అది ఇది ఎంతమంది ఆడపిల్లల ఉసురు కొట్టుకుంటావు అది అని. అదే పవన్ కళ్యాణ్ నువ్వు కూడా, నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతమందిని నకిలీ మద్యం తయారు చేసి ఎంతమందిని వాళ్ళను ప్రాణాలు హరిస్తావు పవన్ కళ్యాణ్. నువ్వు ఆ రోజు గట్టిగా మాట్లాడడం కాదు, ఈ రోజు మాట్లాడు పవన్ కళ్యాణ్. సినిమా డైలాగులు చెప్పడం కాదు, రాజకీయంలోకి వచ్చి రాజకీయాలను చేయడం నేర్చుకో ముందు. నువ్వేదో రాజకీయాలు ఏదో డైలాగులు చెప్పి జగన్మోహన్ రెడ్డి నాలుగు మాటలు మాట్లాడినంత మాత్రాన ఏదో అనుకుంటే మాత్రం చాలా కష్టమవుతుంది. నువ్వు పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మూసుకొని ఉండవు నాయనా పవన్ కళ్యాణ్? చూడు తండ్రి, ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజల యొక్క కల్తీ మద్యాన్ని తాగి అన్యాయం అయిపోయిన పరిస్థితుల ప్రజలను ఒక్కసారి చూడు తండ్రి. నువ్వు కనీసం నువ్వు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి మేమేం ఫీల్ కావడం లేదు. కనీసం నువ్వు ఆ రోజు ఈ రోజు ఒకటే విధంగా ఉన్నావు. ఎక్కడ తప్పు జరిగినా కూడా ఖచ్చితంగా నువ్వు ప్రశ్నిస్తావనే పరిస్థితి మేము ఆలోచన చేయడం అంటే కేవలం సినిమాల డైలాగు వరకే పరిమితం.
నిజ జీవితంలో నువ్వు రాజకీయంలో ఏం చేయవా? ఒక్కసారి పవన్ కళ్యాణ్ నువ్వు ఆలోచన చేయి. ఒక్కసారి నీ చరిత్ర, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చెప్పిన దానికి చేసేదానికి పొత్తు లేకుండా పోతుంది. కనీసం చెప్పిన మాట మీద నిలబడే పరిస్థితి ఉండమని పవన్ కళ్యాణ్ కొట్టు. తెలుగుదేశం నాయకులను చంద్రబాబు నాయుడు కూడా కోరేది ఒకటే, మీరు గీన బెల్ట్ షాపులు గీన రద్దు చేయకపోతే ఇంతకంటే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. ఈసారి ఎక్సైజ్ ఆఫీసుల చుట్టూ అంతటి కూడా ఎక్సైజ్ స్టేషన్ల ముందర కూడా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఊళ్ళో బెల్ట్ షాపులు రద్దు చేయాలని కోరడం జరుగుతుంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయో మనకందరికీ తెలుసు. వాళ్ళు ఏవైతే మోసపూరిత హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు, కానీ వాళ్ళు చేస్తున్నదంతా ప్రజా సంక్షేమం కోసం కాదు, ప్రజలని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ప్రజలని మోసం చేస్తున్నారని చెప్పి మనకందరికీ అర్థమవుతుంది. ఇంతకుముందు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ఆయన ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు ఎన్నిసార్లు ఎంత గగ్గోలు పెట్టారు మన జగనన్న ప్రభుత్వాన్ని గురించి. కానీ ఇప్పుడు ఆయన ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఒక ప్రశ్న కూడా వేయకుండా ఎందుకు కిమ్మనకుండా కూర్చున్నారో మనకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకిప్పుడు ఉన్న విషయం ఏమంటే కల్తీ మద్యం మన రాష్ట్రంలో తయారైతుందే నకిలీ కల్తీ మద్యం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ ఆఫ్రికన్ కంట్రీస్లో డిస్టిలరీస్ ఉన్న వ్యక్తికి టికెట్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం వాళ్ళకి తెలియదా ముందు అక్కడ డిస్టిలరీస్ ఉన్నాయని తెలిసి కూడా టికెట్ ఇచ్చినారు అంటే కల్తీ మద్యాన్ని వాళ్ళు ఎలక్షన్స్కి ముందే మన రాష్ట్రంలో ఇంజెక్ట్ చేయాలని ముందే సిద్ధమైపోయే ఇవన్నీ చేస్తున్నారు. కల్తీ మద్యం వల్ల ఎంతోమంది త్రాగి 441 మందికి పైగా అంటే తాగిన వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ ఇళ్లలో ఆడవారికి వాళ్ళ గోడు చూస్తుంటే మనకు ఎంత బాధేస్తుందంటే, ఇంతకుముందు జగనన్న అయితే అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ కుటుంబాలు బాగుపడడం కోసం మన జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి, అలాగే మద్యాన్ని నియంత్రించాలని చెప్పి మద్యం షాపులను కూడా గవర్నమెంట్ నియంత్రణలోనే పెట్టి బెల్ట్ షాపులు లేకుండా పర్మిట్ రూమ్లు లేకుండా చేసి మద్యాన్ని చాలా అదుపులో పెట్టి క్వాలిటీ మద్యాన్ని అందించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందో మనకందరికీ తెలుసు. ప్రతి 10 ఇళ్లకు ఒక బెల్ట్ షాపు, పర్మిట్ రూమ్లు, ఎక్కడ చూసినా సిట్టింగ్లు ఏర్పాటు చేసి, అంటే మీరు తాగండి, మీ ఆరోగ్యాలు ఏమైనాయి, మీరు చావండి, మీ బాధ మాకు అవసరం లేదు, మేము ఇచ్చేది కల్తీ మద్యమే, మేము బాగుపడితే చాలు, ప్రజల ప్రాణాలు మాకు అవసరం లేదు, అక్క చెల్లెమ్మలు వాళ్ళ తాలిబొట్లు తెగినా మాకు సంబంధం లేదని చెప్పి ఈ కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ మన మహిళలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎవరైతే ఓట్లు వేశారో ఇప్పుడు వాళ్ళే చీపుర్లు పట్టుకొని నిలబడుతున్నారు. అందుకే ఇంతమంది మహిళా మనులు ఎంతమంది వచ్చారో చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈరోజు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎక్సైజ్ ముట్టడి కార్యక్రమంలో ఇంతమంది మహిళలు వచ్చినారంటేనే మనకు అందరికీ తెలుస్తుంది.
మహిళలు ఎంత కోపంగా ఉన్నారు. వాళ్ళ తాలిబొట్లు అంటే వాళ్ళ తాలిబొట్లను తెంచే హక్కు ఎవ్వరికీ లేదని చెప్పి వాళ్ళందరూ సుస్పష్టంగా చెప్తున్నారు. మేము కూడా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం తరపున డిమాండ్ చేస్తున్నాము. ముందు ఎవరైతే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతున్నారో వాళ్ళ ఖచ్చితంగా అరెస్ట్ చేసి శిక్షించాలి. అలాగే దీన్ని సిబిఐ ఎంక్వైరీ ద్వారా చేయించి అప్పుడు కూటమి ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
గొడవలు గిడవలు రోడ్డుకి వచ్చి తాగుతున్నారు. ఆటోలు నిలబడితే ఆటోల నుంచి ఆటోలు దిగాలంటే భయపడుతున్నారు. అలా ఉంది రైల్వే స్టేషన్ కాడ మెయిన్ రోడ్డుకే. అమిలి హాస్పిటల్లో చాలా మంది సిస్టర్లు అక్కడ ఇల్లులు తీసుకొని రెంట్కుంటున్నారు. ఆ ఆడపిల్లలకి ఎట్లా సతాయిస్తున్నారు కనబడకుండా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి. బాస్ బాస్ అని పాడేది కాదు, పాట సినిమాలు పాడేటట్టు కాదు. ఆడ ఆడోళ్ళకి ఏం జరుగుతుంది, ఎలా ఉందనేది తెలియదా? కెమెరాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, అన్నీ కానొస్తుంటాయి కదా. కనీసం పోలీసులకు కూడా కనబడకుందే వాళ్ళకు. ఆడోళ్ళు ఆటోలు ఎక్కాలంటే భయపడుతున్నారు. వికర్ సెక్షన్ కాలనీ పోయే రోడ్డుకి, కుంచాల రోడ్డుకి 8 కాదు కదా, పట్ట పగులే సాయంత్రం 6 గంటలకు ఒక ఆడిపిల్లని సతాయడం నేను కళ్ళారా చూసినాను. ఆడి పాప దిగుతుంటే ఆ పాపని చేయి పట్టుకుని పోయినాడు ఒకడు. ఆడ వేరే వ్యక్తి భయపించినాడు కాబట్టి ఇదైంది. అలాంటి మందు అమ్మడం ఎందుకు, ఇది అంతా పెట్టడం ఎందుకు? చిన్న పిల్లడు కూడా వాళ్ళ బాటలు పట్టుకోకున్నారండి. ఇప్పుడు ఇదే పట్టుకున్నాడు చిన్న పిల్లడు కూడా. 12 ఏళ్ళ పిల్లలకు తాగడం అలవాటు ఏమండి? ఏ ప్రభుత్వం పెట్టింది ఇలాంటి 12 ఏళ్ళ పిల్లలు తాగలనా? ఇక్కడ ఇందులో మన ఈ చెన్నమ్మ సర్కిల్లో మాత్రం అసలు 8 అయితే ఆడలు బయటికి రావాలంటే భయపెడుతున్నారు. ఆడళ్ళు బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఇదండి వాళ్ళకు రక్షించాలని, వాళ్ళకు ఏదైనా రక్షణ ఇవ్వాలని. ఆడళ్ళకు స్వతంత్రం, ఆడళ్ళకు స్వతంత్రం, ఏది స్వతంత్రం? ఆడళ్ళకి ఏదండి? మహిళలకు స్వతంత్రము. మహిళలకే స్వతంత్రం లేకుంటే వయసు పిల్లలకి ఏం స్వతంత్రం ఉంటుంది? చిన్న పిల్లలు పోతుంటారు, వస్తుంటారు. ఈ రోజు ఒక తండ్రి వికర్ సెక్షన్ కాలనీలో షంటర్ రోడ్లో షంటర్లో ఉంది వాళ్ళ ఇల్లు. తాగిన మైకంలో పిల్లలు చంపినిగా పోయినాడు. పక్కన వాళ్ళు చూసి కాపాడుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఆ పిల్ల జీవితం ఏం గల తండ్రి చేతిలో బలి అయిపోతుంది పాప. ఈ మందు కోసమే ఆయన అట చేశాడు. 12 ఏళ్ళ పాపకండి, ఒక పాపని రేపు జరిగిపోయిన తండ్రి. పక్కన వాళ్ళు మేమందరం ఉన్నాం కాబట్టి ఆ పిల్లని కాపాడుకున్నాం. ఆ పిల్లని కాపాడుకోలేకుంటే ఆ పిల్ల జీవితం ఏమవుతుంది? ఒక తండ్రి చేతిలో బలి అయిపోతుంది పాప. ఈ రోజు పెద్ద హాస్పిటల్ అల్లాడుతుంది పాప. ఆ పాపకి ఎవరు దిక్కు? ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారా వాళ్ళు? చిన్న పిల్ల 12 ఏళ్ళ పాప తండ్రి చేతిలో బలి కానికపోయింది ఈరోజు.